గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువుని పవిత్రమైన పాదములు కొందన చెల్లిస్తున్నా. మీ పరిశుద్ధ గ్రంథములను మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథముల నుండి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం. కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఈ ప్రపంచంలో జన్మించిన ప్రతి మనిషి కూడా శరీర సంబంధమైన యవన కాలం వచ్చినప్పుడు, తన జ్ఞానం వచ్చిన తర్వాత శరీర సంబంధమైనటువంటి కోరికలు, సుఖభోగములు, శరీరానికి కావలసిన ప్రతి ఒక్కటి కూడా వారు నెరవేర్చుకుంటందుకు ఇష్టపడుతూ ఉంటారు. వారి మనస్సును ఈ శరీరం అనుసరిస్తూ ఉంటుంది. మనలో ఉన్న ఆత్మ మనలను అడ్ అడ్డు పరిచినప్పటికీ, అడ్డు చెప్పినప్పటికీ ఈ మనస్సును బట్టి శరీరము ఈ శరీర కోరికలు తీర్చుకుంటందుకు, సుఖభోగములు అనుభవించటానికి ఈ శరీరం ఆశపడుతూ ఉంటుంది. అందుకే శరీర స్వభావము అంటే శరీర సంబంధమైనటువంటి భావములు ఏవైతే ఉంటాయో, సొంత భావాలు. స్వభావం అంటే మనిషి యొక్క సొంత భావముల చేతనే తాను ఈ లోకంలో జీవిస్తూ ఉంటాడు. అందుకే స్వభావమును శరీరానుసారులు, శరీర స్వభావము శరీర స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు, సంతోషింపజేయలేరు. ఎందుకంటే మనల్ని పుట్టించిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మనం నీతిమంతులు ఉండాలని కోరుకుంటాడు, పరిశుద్ధులు ఉండాలని కోరుకుంటాడు.
శరీర కోరికలకు లోబడద్దని కోరుకుంటా ఉన్నాడు. శరీర సంబంధమైన ఆశలు, ఆలోచనలు, శరీరానికి కావలసినటువంటి అనేక దుష్టక్రియలు, పాపపు క్రియలను మనసు, శరీరం ఆశపడుతూ ఉంటుంది. అందుకే పరిశుద్ధుడైన దేవుణ్ణి సంతోషపరచలేరు. పరిశుద్ధంగా జీవించమని చెప్పే యేసుక్రీస్తు ప్రభువును ఈ శరీర స్వభావం కలిగిన వారు సంతోషపెట్టలేరు. ఆయన్ని దుఃఖ పెడతా ఉంటారు. వారి స్వభావాన్ని అనుసరించి నడుస్తూ వాళ్ళ జీవితాన్ని కొనసాగించుకుంటూ మరి వారికి వారే ఆనందిస్తూ ఉంటారు. కానీ మనం పుట్టించిన దేవుడు ఒక ఆయన ఉన్నాడని, మనల్ని పోషిస్తున్న దేవుడు ఒక ఆయన ఉన్నాడని, మన శరీరమును కలగజేసిన దేవుడు ఒక ఆయన ఉన్నాడని, ఆయన పరిశుద్ధంగా జీవించమని చెబుతున్నాడని చెప్పే దేవుడు ఒక ఆయన ఉన్నాడని, ఆయనకు నమ్మకమైన వారిగా జీవించాలని, ఆయన మాట ప్రకారంగా బ్రతకాలని, ఈ శరీర సంబంధమైన కోరికను అనుసరించకండి అని చెబుతున్నటువంటి దేవుడు ఒక ఆయన ఉన్నాడు క్రీస్తు అని వారు ఆలోచించగా పక్కన పెట్టేసి తమ సొంత భావముల చేత తమ శరీరమును సంతోషపెట్టుకుంటూ ఉంటారు. వారు సంతోషపడుతూ ఉంటారు. అందుకే ప్రతి మనిషి కూడా దేవుడు కలగజేసిన శరీరము కనుక ఈ శరీరముతో దేవుణ్ణి మహిమపరచాలా, ఈ మనస్సుతో దేవుణ్ణి మహిమపరచాలా, దేవుని బిడ్డలుగా జీవించాలా, నీతిమంతులుగా ఉండాలా. అది మానవుడు చేయలేకపోతున్నాడు. కనుక క్రీస్తునందు విశ్వాసం ఉంచిన నీవు ఈ లోకములో శరీర ఆశలతో కోరికలతో ఉన్నవారి వలె నీవు కూడా ఉండకుండా క్రీస్తును సంతోషపెట్టే విధంగా నీ జీవితాన్ని కొనసాగించుకోవాలని దేవుని వాక్యములో దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కనుక మన శరీర స్వభావాన్ని అనుసరిస్తున్నామా, లేకపోతే దేవుని మాటను మనం అనుసరిస్తున్నామా? దేవుడు పరిశుద్ధుడు, మనం పరిశుద్ధులు ఉండాలని కోరుకుంటాడు. కనుక మనల్ని మనం పరీక్షించుకోవాల్సిన బాధ్యత మనకున్నది. మన శరీరాన్ని సంతోషపెట్టుకోవడం కాదు, మన శరీరాన్ని కలగజేసిన దేవుని యందు విశ్వాసం ఉంచి పరిశుద్ధత కలిగి ఆయన్ని సంతోషపెట్టాలి. సంతోషపెట్టే జీవితం నీకున్నదా లేదా పరీక్షించుకో. సామెతల గ్రంథంలో ఒక మాట అంటాడు. సామెతల గ్రంథము ఆరో అధ్యాయము సామెతలు ఆరు పద్నాలుగు వచనం, వాని హృదయము అతి మూర్ఖ స్వభావము గలది. అంటే మనిషి యొక్క హృదయము ఎలాంటిదంటే అతి మూర్ఖ స్వభావము గలది. చాలామంది కూడా మూర్ఖముగా ప్రవర్తిస్తూ ఉంటారు, మూర్ఖంగా మాట్లాడుతూ ఉంటారు. వారెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఆపద వాని మీదికి హఠాత్తుగా వచ్చును. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, వాని హృదయము అతి మూర్ఖ స్వభావము గలవది. వారు ఎల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టిస్తారట. అంటే మూర్ఖులైన వారు. మన యొక్క హృదయము మూర్ఖ స్వభావము గలది. అంటే మన స్వభావము క్రీస్తు యొక్క స్వభావం వలె ఉండాలి, క్రీస్తును అనుసరించాలి. మన సొంత భావములో క్రీస్తు యొక్క ఆజ్ఞను నెరవేర్చాలి, క్రీస్తు కట్టడిని నెరవేర్చాలి. కానీ మూర్ఖపు స్వభావము, వారి హృదయము మూర్ఖ స్వభావం గలది. అందుకే క్రీస్తును సంతోషపెట్టలేదు వారి హృదయము, వారి స్వభావం. వారి యొక్క మూర్ఖపు స్వభావంను బట్టి, వారి మూర్ఖపు ఆలోచన బట్టి, వారి మూర్ఖపు ప్రవర్తన బట్టి మరి యేసుక్రీస్తు ప్రభు దుఃఖపడతా ఉంటాడు. మనల్ని సృష్టించినందుకు, మనల్ని చేసినందుకు ఆయన పశ్చాత్తాపడతా ఉన్నాడు. అందుకే వారు ఎప్పుడు కూడా కీడును కల్పించుచు జగడములు పుట్టిస్తారట మూర్ఖులు. ఎందుకు? వారు మాట్లాడటమే మూర్ఖంగా మాట్లాడతారు. ఏది సత్యమో అసత్యమో వాళ్ళు గుర్తు ఆలోచించరు. వారు నోటికొచ్చింది మాట్లాడతారు, వారి స్వభావాన్ని అనుసరించి మాట్లాడేస్తారు. అక్కడ గొప్ప జగడములు పుడతాయి, కొట్లాట్లయితే, అవసరమైతే చంపుకోవడం కూడా జరుగుతుంది. అలాంటి పరిస్థితి సంభవిస్తాయి. ఇలాంటి స్వభావము కలిగినటువంటి వ్యక్తులు యేసు ప్రభును సంతోషపెట్టలేరు. మూర్ఖ హృదయము మూర్ఖ స్వభావం గలదు కనుక ఇలాంటి స్వభావం గలవారు కీడు కల్పించుచు జగడములు పుట్టిస్తూ దేవుణ్ణి దుఃఖపరుస్తూ ఉంటారు, ఆయన సంతోషపెట్టలేరు. అందుకే ఇది శరీర స్వభావము కనుక ఈ శరీర స్వభావము కలిగిన మనము క్రీస్తును సంతోషపెట్టలేం కనుక మనం తప్పకుండా మనల్ని మనం పరీక్షించుకోవాలి.
మనం క్రీస్తును అనుసరిస్తూ ఉన్నాం. చూడండి, అదే సామెతల గ్రంథం పదకొండు అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. పదకొండు మూడు వచనంలో, యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును, ద్రోహుల మూర్ఖ స్వభావము వారిని పాడు చేయును. ద్రోహులు అంటే ఇతరులకు ద్రోహం చేయడం కోసం చూస్తూ ఉంటారు, ఇతరులను పాడు చేయడానికి చూస్తూ ఉంటారు, ఇతరులను బాధించడానికి చూస్తూ ఉంటారు. తమ స్వార్థం కోసం, తమ యొక్క స్వనీతి కోసం, వారి యొక్క విధానాల కోసము ఇతరులకు మేలు చేయలేరు, కీడు చేస్తూ ఉంటారు. కనుక మూర్ఖపు స్వభావము ద్రోహులు అంటే, ద్రోహుల అంటే ఒకరికి మనిషి మనుషులకు కావచ్చు, దేవునికి కావచ్చు, ఇంటి వారికి కావచ్చు, బయటి వ్యక్తులకు కావచ్చు, స్నేహితులకు కావచ్చు, ద్రోహము చేసే మనస్తత్వము. ద్రోహుల మూర్ఖ స్వభావము అంటే ద్రోహం చేసేవారు మూర్ఖులు. ఆ యొక్క స్వభావం మూర్ఖమైన స్వభావం వారిని పాడు చేయను. కనుక పాడు చేస్తుంది మన స్వభావం, మనని పాడు చేస్తుంది. మన స్వభావం మనని తరుముతుంది. మన పాపపు స్వభావం, మన మూర్ఖపు స్వభావమే మనకి దెబ్బలు తగులుతాయి, శిక్ష అనుభవించాల్సి వస్తుంది, కీడు అనుభవించాల్సి వస్తుంది, ఇంకెన్నో అనుభవించాల్సి, అవమానాలు అనుభవించాల్సి వస్తుంది. కనుక ద్రోహం చేసేవారి మూర్ఖ స్వభావము వారిని పాడు చేస్తుంది. ఇలాంటి జీవితం మనకు ఉండకూడదు. ఎందుకు? మనం క్రీస్తును అనుసరిస్తూ ఉన్నాం. క్రీస్తు అందరిని ప్రేమించాడు, గౌరవించాడు, అందరి మంచి మనస్సాక్షి కలిగి ఉన్నాడు. ఒకసారి మన జీవితాన్ని కూడా మనం పరీక్షించుకోవాలి. క్రీస్తు బిడ్డల మనం ఎంచబడుతూ ఒకవేళ ఇలాంటి మూర్ఖపు స్వభావం మనకుంటే, ద్రోహం చేసే మనస్సు మనకుంటే, మనం నమ్మిన వారిని మనం ద్రోహం చేస్తూ ఉంటాం. యేసయ్య ఆ విధంగా చేయలే. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన అభివృద్ధి పరిచాడు, విశ్వాసించిన వారిని స్వస్థపరిచాడు, విశ్వాసం ఉంచిన వారిని ఉన్నతమైన స్థానంలో తీసుకొచ్చాడు. వారి జీవితంలో గొప్ప మేలు ఉపకారాలు చేశాడు. ఆయన కీడు చేయలేదు. కనుక క్రీస్తును వెంబడించే మనము కూడా మూర్ఖపు స్వభావాన్ని విడిచిపెట్టేసి, మన శరీర స్వభావాన్ని విడిచిపెట్టేసి దేవుణ్ణి సంతోషపెట్టాలి. ఒకవేళ మన శరీర స్వభావాన్ని మనం మానుకోకపోతే, మన మూర్ఖులమై ఉంటే, ద్రోహులమై ఉంటే క్రీస్తును సంతోషపెట్టలేము. ఆలోచించుకోవాలి. చూడండి, ఎఫెసీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒక మాట, రెండో అధ్యాయం మూడు వచ్చిన రెండు మూడు.
వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వల్లనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. కనుక ప్రియమైన దేవుళ్ళారా, దేవుని యొక్క ఉగ్రతకు మనం పాత్రులుగా ఎంచబడతా ఉన్నాం. అంటే మనం ఎప్పుడైతే శరీరమును అనుసరించి నడుస్తుండే వారి వలె, ఎవరి వలె? శరీర క్రియలు జరిగించేవారు, శరీర కోరికలు కలిగి ఉన్నవారు, శరీరాన్ని ఆస్పదం చేసుకుని శరీరానుసారంగా బ్రతికేవారు, శరీరంలో ఉన్నటువంటి ఆ యొక్క సుఖభోగములు అనుభవించేవారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. అయితే వారి వారి వలె మనము కూడా శరీరానుసారముగా ఇక్కడ శరీరాశలను అనుసరించి ప్రవర్తించుచు అనుసరించి మనం ప్రవర్తించు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమేంటిమి. కనుక శరీర స్వభావాన్ని అనుసరిస్తూ అనేక మంది కూడా వారి యొక్క పాపపు క్రియలను బట్టి, పాపముతో వారి శరీరాన్ని సంతోషపెట్టుకునే విధానాన్ని బట్టి, అనుసరించిన దాన్ని బట్టి చాలామంది కూడా దేవుని యొక్క ఉగ్రతకు పాత్రలేను. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలులు ఆకుల వలె రాలిపోయినటువంటి విధానాలు ఉన్నాయి. దేవుణ్ణి దూషించి వారి శరీర కోరికలు నెరవేర్చుకొని సుఖభోగముల కోసము దేవునికి విరోధంగా ప్రవర్తించి సనిగి వారు దైవ ఉగ్రతకు, దేవుని యొక్క ఉగ్రతకు వారు చోటిచ్చారు, నశించిపోయారు. నోవాహు కాలమందు ఆ ప్రజలందరూ కూడా దేవుని ఉగ్రత చేతనే వారు నాశనం అయిపోయారు. జలప్రళయం పంపించి దేవుడు నాశనం చేసిండు. కనుక ప్రేమ దేవుడారా, ఈనాడు అనేక మంది కూడా దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులుగా ఉన్నారు. కానీ క్రీస్తు మన కోసము తన ప్రాణములు అర్పించడం ద్వారా ఆయన మన నశింపజేయటానికి రాలేదు, రక్షించడానికి వచ్చాడు. కనుక మనుషులకు ఒక దినమున్నది, ఆ దినమున ఆయన తీర్పు తీరుస్తాడు. ఆయన ఉగ్రతను ఆనాడు వారు పొందాల్సి వస్తుంది. ఆయన ఉగ్రత ఏంటిదంటే వారు దేవుణ్ణి విడిచి లోక క్రియలతో వారు ఉంటే వారు నరకానికి వెళ్ళాల్సి, నశించిపోవాల్సి వస్తుంది. వారి యొక్క మరి నరకమే వారి యొక్క శాశ్వత జీవితం, జీవం. వారి ఆత్మ ఎల్లప్పుడూ కూడా అందులో భయంకరంగా బాధించబడుతుండాలి, వేధించబడుతుంటుంది. దాన్ని దాని నుంచి విడిపించడానికే నీవు మరణించేంత వరకు నీ శరీర కోరికలను విడిచిపెట్టి నువ్వు పరిశుద్ధంగా జీవించడానికి ప్రభు యొక్క మార్గంలోకి వస్తామని ఆయన చేతులు చాపించుడు నీకోసం. అది క్రీస్తును అనుసరించాలో వద్దో నువ్వు నిర్ణయించుకోవాలి.
చాలామంది బలవంత మార్పిడి అని ఈరోజు క్రైస్తవుల మీద మరి నేరం మోపుతూ బలవంతంగా క్రైస్తవులుగా మారుస్తారు. ఎవరు మారుతారు క్రైస్తవులు? బలవంతంగా ధనమిస్తే మారుతారా? ఐశ్వర్యం చూపిస్తే మారుతారా? బట్టలు ఇస్తే మారుతారా? మారరు. మారాల్సిన అవసరం వాళ్ళకి లేదు. వీళ్ళు ఆ విధంగా ఇచ్చి మార్చాల్సిన అవసరం లేదు. పేదవాడు అంటే పేదవాడు సహాయం చేస్తాడు. క్రీస్తు చెప్పిన మాట ప్రకారంగా నీ బీద బీదలను కటాక్షించండి అని చెప్పిన మాటను, నిన్ను వాళ్ళని పొరుగు అని ప్రేమించమని చెప్పే మాటను బట్టి కొంతమంది సహాయం చేయొచ్చు, మత మార్పిడి కోసం కాదు. వారు క్రైస్తవులైనా అన్యులైనా ఎవరైనా పేదవాడు కనబడితే వాళ్ళు సహాయం చేస్తారు. మతం మార్చుకోవాలని, మతం అనేది మనం పెట్టుకున్నాం, ఆ విధంగా చేయటానికి వాళ్ళు ఆ విధంగా సిద్ధపడలేదా? సహాయం చేసే గుణం క్రీస్తు సహాయం చేసిండు, క్రీస్తు బిడ్డలుగా మేము సహాయం చేస్తున్నాం అంతవరకే. అయినంత మాత్రాన వాళ్ళు మతం మారటం అనేది జరగదు అది. కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, స్వభావ సిద్ధముగా వారు చేస్తున్న క్రియలను మనము కూడా మన శరీర క్రియల చేత దేవుణ్ణి సంతోషపెట్టలేకపోతే ఈరోజు మనం మనం ఆలోచించుకోవాలి. దేవుని ఆత్మకు విరోధంగా మనం జీవించినప్పుడు ఒకరోజు తప్పకుండా ఉగ్రతకు మనం పాత్రలుగా ఎంచబడతాం, అనుభవించాల్సిందే. కనుక ఈరోజు మనము దైవుగ్రతకు మనం పాత్రలం కాకుండా మన జీవితాన్ని మార్చుకొని క్రీస్తు బిడ్డగా మనం జీవిస్తూ మన శరీర క్రియలను మానుకొని, పాపపు క్రియలను మానుకొని పరిశుద్ధమైన జీవితం జీవించచ్చు, క్రీస్తుకు నమ్మకస్తులమైన బ్రతకాలి. అదే మన నుంచి ప్రభు అయిన యేసు క్రీస్తు కోరుకుంటూ ఉన్నాడు. చూడండి, కొలసీలో రాసిన పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది. కొలసీలో రాసిన పత్రిక మూడో అధ్యాయంలో తొమ్మిదో వచనం, మూడు తొమ్మిది, ఒకరితో ఒకడు అబద్ధములాడకుడి, ఏలైనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. ఒకరితో ఒకరు అబద్ధములు ఆడకండి. కుటుంబాలే నాశనమైతే అబద్ధాలను బట్టి. అబద్ధములు ఆడకండి. ఏలైనా ప్రాచీన స్వభావం, ఎప్పుడు మనం క్రీస్తును నమ్మక ముందు ఈ లోకంలో మన శరీర క్రియలు, శరీర స్వభావాన్ని కలిగి మన సుఖభోగములు అనుసరించి జీవించడం కనుక ఆ ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించాలి. ఎందుకు? దేవుని యొక్క జ్ఞానం మనకు కలగాలి. ఇది పాపము, ఈ యొక్క లో శరీర క్రియలు నేను చేయకూడదు, నా దేవుని యొక్క మాట ప్రకారం నేను జీవించాలి, దేవుని వాక్యానుసారంగా నేను నడుచుకోవాలి, నా యేసయ్య చెప్పిన మాట ప్రకారం నేను బ్రతకాలని ఒక ఆలోచన నువ్వు కలిగి ఉండాలి. అదే దేవుడు మనం కోరుకుంటాడు. చూడండి, అదే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. నాలుగో అధ్యాయము ఇరవై రెండు వచనం, కావున మునపటి ప్రవర్తన విషయమైతే విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును, మన పాత స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. నువ్వు మారాలి. ప్రాచీన స్వభావాన్ని, పాత స్వభావాన్ని విడిచిపెట్టాలి. ఎప్పుడైతే నీ శరీర క్రియలను బట్టి నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టలేవు, క్రీస్తుని సంతోషపెట్టలేవు కనుక ఆ యొక్క శరీర స్వభావాన్ని వదులుకో. దేవుని యొక్క సేవకుడు క్రీస్తు నామంలో మనకు హెచ్చరిస్తా ఉన్నాడు, వదులుకో. ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టుకొని నవీన స్వభావాన్ని ధరించుకో. మీ చిత్తవృత్తి యందు, మీ సొంత వృత్తి యందు నువ్వు చేసే పనులు, నువ్వు జరిగించే కార్యాలు, నువ్వు మాట్లాడే మాటలు, నీ విధానాలు, నీ సమస్త ప్రవర్తన, మనస్సు, ఆలోచన, ఉద్దేశములు అన్నీ కూడా నీవు నవీన స్వభావము కలిగి ఉండాల. ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టుకో. ఎందుకంటే శరీర స్వభావం గల వారు దేవుణ్ణి సంతోషపెట్టారు కనుక, నీ దేవుడు నీ నిన్ను బట్టి ఆనందించలేడు కనుక దయచేసి ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రతి మనిషికి శరీరంలో శరీర క్రియలతో జీవించాలని ప్రతి మనిషి కూడా తన చిత్తాన్ని నెరవేర్చుకుంటూ, తన ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ ఉంటాడు. కనుక మీ చిత్తవృత్తి యందు నువ్వేం చేయాలా? నీ క్రియల యందు నీవు నవీన స్వభావాన్ని ధరించుకో. క్రీస్తు ఇచ్చే పరిశుద్ధతను, క్రీస్తు ఇచ్చే నీతిని, క్రీస్తు ఇచ్చే పవిత్రతను, క్రీస్తు ఇచ్చే భక్తిని నీవు నీ యొక్క దేహంలో ధరించుకో. అప్పుడు యేసయ్య నీ హృదయంలో నివసిస్తూ ఆయన మార్గం నడిపిస్తూ ఉంటాడు. ఆయన నిత్యరాజ్యానికి నిన్ను తీసుకుని వెళ్తాడు. ఆ విధంగా జీవించడానికి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్ర పాదాలకు వందనములు. ఈ సమయమందు ఈ మాటలు వింటున్న ప్రతి వారి హృదయము నీ తట్టు తిరుగుటకు సహాయం చేయండి. అయ్యా, మా సొంత ఉద్దేశాలు మేము విడిచిపెట్టేసి, మా సొంత స్వభావాన్ని విడిచిపెట్టి, మా శరీరక్రియలను విడిచిపెట్టి నీ ఆత్మను అనుసరించి నడుచుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
కనుక తప్పకుండా మీకోసము మెసేజ్ పెట్టారు, రక్త కణాలు పడిపోయినాయని ప్రార్థించండి అని. కనుక ఎన్నో సమస్యలు ఇక్కడ మరి మెసేజ్ పెట్టారు. తప్పకుండా మీకోసం ప్రార్థన చేస్తాము. దేవుడు తప్పకుండా మేము నడిపిస్తాడు. మీరు చింతపడాల్సిన అవసరం లేదు. దేవునిపై ఆధారపడి యేసయ్య వైపు చూస్తూ మీ మనసులో మీరు దేవుని జ్ఞాపకం చేసుకోండి. తప్పకుండా ఆయన నడిపిస్తాడు. యేసుక్రీస్తు పరిశుద్ధనామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. క్రొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యేసయ్య మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.